DMartలో గ్లాస్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇది చూసినావా? ఇది 49 రూపీస్ అంట.
అదేం బాగాలే, అందులో మైల పోతే జిడ్డు అవుతుంది.
19 రూపీస్ బాగుంది, నేను తీసుకుంటా. మూత ఇది. ఓకే.
ఇదెంత?
139.
ఇదేమద్దు. అది అన్న అది అన్న
ఇగో ఇంకొకటి గిట్ల ఉంది కానీ అక్క ఏమో తోమితే ఉంటుంది అందులోనే అన్న.
ఏ తోమితే మళ్ళీ చెయ్యి పట్టది.
ఇగో బయటికి అది తోమితే మైట్ ఇంట్లోనే ఉండిపోతుంది అన్న.
అది వద్దు. ఇది తోమితే గిట్ల కానీ ఇంత రేటు వద్దులే, 10 రూపాయలు.
ఇది దాని కింద ఉందా?
ఇదైతే 80 రూపాయలు కదా.
79 ఇది.
ఇది ఎంత కేజీ పడుతుందా చట్నీ? చూడు, కేజీదేనా?
ఒక్క నిమిషం బంద్ చేసి చూడాలి.
నచ్చే
తొక్కులు ఇంట్లోనే ఉంచాలి. ఇగో ఇది 139, ఇది కూడా బాగుంది అక్క.
ఒకటి రెండు మొన్న ఒకటి ఇంట్లో, ఒకటి మౌనిక ఇంట్లో ఉంది, ఒకటి మన ఇంట్లో. లైట్ వెయిట్ 100
49.
లైట్ వెయిట్ సీసాలు. ఎంతనే?
ఉందిగా దాని మీద 79, బాగానే ఉంది గ్లాస్.
79. ఇది ఒకటి తీసుకో, ఇది ఒకటి తీసుకో.
ఇదేంది ఐస్ క్రీమా అక్క?
ఇది పట్టుకో. ఇదేంది? ఇది కూడా గ్లాసేనా?
కాదు కాదు,
గ్లాసే చూడు, ఇగో గ్లాసే. ఎంత?
ఎంతనే? 249.
పడబెట్టి
కానీ బాగుంది, వెయిట్ బాగుంది.
బాగుంది కానీ
కొన్నా
ఇవా నేనేం పెడతా ఇట్లనే ఉంటాయా?
ఒకటి.
చూడు ఎంత రేటు.
నేను ఎప్పుడు తీసాను చేంజ్ చేస్తాను.
సూర్యకళ ఏం తీసుకున్నాయి? అవునా?
ఒక షీల్డ్ కూడా ఇయ్యలేరు అంటున్నా.
ఈ పలిగిపోయినాయి మంచిగా ఎట్లా తెలుస్తాయి మరి?
మనమా
ఏ రేట్స్ వస్తాయి?
49 అంట. బాగుంది
అమ్మాయి.
అదే చెకింగ్ అంటే ఏదైనా పరవాసినట్టు అట్లుంటే తీసుకోకమంటుంది.
అవునా?
ఇది 99.
అయ్యా చూసినా ఏమో.
చెవులో ఎంత ఇది? ఎంతనే?
79 రూపాయలు.
150. ఇవి 89.